ఎస్సీ వర్గీకరణ తెచ్చిందే చంద్రబాబు. టీడీపీ మాజీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి ఘనంగా టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు జన్మదిన వేడుకలు. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అక్కపాక తిరుపతి ఆధ్వర్యంలో పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలతో కలిసి అక్కపాక తిరుపతి జన్మదిన కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం తిరుపతి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు నాయుడు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుదీర్ఘంగా చర్చించి వర్గీకరణకి మద్దతు తెలియజేశారని గుర్తు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిపిన సర్వేలో రిజర్వేషన్లతో ఎస్సీల్లోని అన్ని వర్గాలకి సమన్యాయం జరగడం లేదని, సమన్యాయం జరగాలంటే వర్గీకరణ అవసరమని మద్దతు ప్రకటించిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు. ఆయన చొరవతోనే సుమారు ఇరవై ఐదు వేల పైచిలుకు మాదిగలు గతంలో ఉద్యోగ అవకాశాలు పొందారని తెలిపారు. జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ పార్టీ మద్దతుతో పెద్దపల్లి పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనని పార్లమెంటు ప్రజలు, మాదిగ సామాజిక వర్గ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించి చంద్రబాబు ముఖ్యమంత్రిగా కొనసాగుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. పెద్దపల్లి పార్లమెంటు ప్రజల పక్షాన అధినేత చంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు పుల్లూరి మధు, కొప్పుల మురళి, బడుగు జంగయ్య, పెరిక సుధాకర్, అక్కపాక చందర్, విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆరు ఆరోగ్యాలతోని తెలుగు ప్రజలకు ఎంతో సేవ చేయాలని కూడా మేము తెలుగుదేశం పార్టీ పెద్దపల్లి జిల్లా తరఫున కోరుకుంటున్నాము. అలాగే రాబోయే కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల తెలంగాణ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి జరగడం జరిగింది. అలాగే ఈరోజు కూడా పెద్దపల్లి ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఇంకా బలంగా ఉంది. ఈ కా ఈ ఈ పార్లమెంటు పరిధిలో మేము స్వతంత్ర అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ మద్దతుతోని పోటీ చేయడం జరుగుతుంది. తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, మహిళలకు అందరికీ చెప్తున్నాము, మేము తెలుగుదేశం సత్తా ఏందో, తెలుగుదేశం అభిమానులు ఎంతోమంది ఉన్నారు ఈ దేశానికి చూపెడతామనే మేము తెలుగుదేశం మద్దతుతోని తెలంగాణ ప్రాంతంలో పెద్దపల్లిలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. దయచేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్న, పెద్దపల్లి ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎస్సీ మాదిగ అభిమానులు గతంలో వర్గీకరణ జరిగిందంటేనే చంద్రబాబు నాయుడు దయ వలన అయింది. రెండేళ్లు ఎంతో మందికి ఉద్యోగాలు, సుమారుగా ఇరవై ఐదు వేల మంది మాదిగలకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. వర్గీకరణ చేసిందే చంద్రబాబు నాయుడు కనుక మాదిగలు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం వైపు చూస్తున్నారు. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా మేము ఎంపీ అభ్యర్థిగా గెలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.